హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఆ కొత్త వంట ఏంటంటే దొండకాయ మసాలా కర్రీ. దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దొండకాయలు అయితే ఫ్రెష్గా కడుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, దొండకాయ మసాలా కర్రీ కోసం అయితే ఇవన్నీ ఐటమ్స్. దొండకాయలను ఫ్రెష్గా కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీ చేసి ఫ్రెండ్స్ చూడండి, దొండకాయలను ఫ్రెష్గా కడిగిన తర్వాత అటు ఇటు కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటి కోసం ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దొండకాయలు, ఒకటి మూడు టమాటాలు, ఇవి గ్రేవీ చేసుకోవాలి. మూడు ఆనియన్స్ ఇలా చిన్న కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి ఇలా పొడిగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, మసాలా దినుసులు, బగారాకు, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, జీలకర్ర, ఆవాలు, కొన్ని జీడిపప్పు. జీడిపప్పు వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని జీడిపప్పు వేస్తున్నా. దొండకాయ ఇష్టంగా తిన్నారు కదా కొంతమంది పిల్లలు, అందుకనే జీడిపప్పు వేస్తే తింటారు బాగా మంచిగా. స్టవ్ మీద ఒక వేడలపాటి గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం అయితే ఒక రెండు పావులు ఆయిల్ వేస్తున్నా. దొండకాయలు ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు అయితే మంచిగా బ్రౌన్ కలర్ ఫ్రై అయినాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే తీసుకుందాం. ఇందులోనే మరో రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు, ఆ తర్వాత జీడిపప్పు. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్. ఆనియన్స్ తొందరగా ఫ్రై కావాలంటే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసిన కదా, తర్వాత మళ్ళీ లాస్ట్లో చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసిన. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ కూడా ఫ్రై అయినాయి. కరివేపాకు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇప్పుడు కొన్ని వేసుకోవాలి. ఇవి లాస్ట్లో నేను చూపిస్తాను, లాస్ట్లో వేస్తా. ఆ తర్వాత టమాటో పేస్ట్, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత పసుపు. ఇప్పుడు టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. మూత పెట్టయితే ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, టమాటా ప్యూర్ అయితే మంచిగా ఫ్రై అయింది. టమాటా పేస్ట్ ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. మంచిగా ఫ్రై కావాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఎక్కువనే అయిపోయింది. ఇప్పుడు ఇందులో salt one and half spoon, first ఒక స్పూన్ వేసినా కదా. కారం ఇది కూడా వన్ అండ్ హాఫ్ స్పూను. ఆ తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా. ఇప్పుడు మసాలాలన్నీ మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు అయితే కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి. గ్రేవీ కోసం అయితే వాటర్ ఇలా వేసుకోవాలి. ఇంతవరకు చాలు. ఇప్పుడు ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కసూరి మేతి, కసూరి మేతి ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుందాం, ఫ్రై చేసుకున్నవి. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత ఇలా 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 కలపకూడదు, మెల్లిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఫ్రై అయిన ముక్కలు కదా, విరుగుతాయి. ఇవి కట్ చేసినాం కదా మధ్యలకు గుత్తి వంకాయ టైపుగా విరుగుతే అంత చూసే చూడ్డానికి కూడా మంచిగా అనిపించదు. ఇలా ఉంటేనే సూపర్ మంచిగా అనిపిస్తుంది కదా చూడండి. అందుకనే మెల్లగా కలుపుకొని మరిగించుకోవాలి ఒక పది నిమిషాల వరకు మూత పెట్టుకొని. పది నిమిషాలు అయింది ఫ్రెండ్స్, చూద్దాం. వావ్, సూపర్ సూపర్ స్మెల్ వస్తుంది చూడండి. ఇలా ఆయిల్ తేలింది కదా. ఇప్పుడైతే లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది దొండకాయ మసాలా కర్రీ. ఎలా ఉంది ఫుల్ వీడియో చూసారా? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. నచ్చిందా ఫ్రెండ్స్? బాయ్. మరి మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కొత్తిమీర వేసుకున్నదా కలిపినా అయిపోయింది. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. గ్రేవీ కూడా చిక్కబడింది చూడండి. చల్లన్న తర్వాత ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. రాగి సంగటిలో తినొచ్చు, రైస్లో తినొచ్చు, బగారా రైస్, చపాతీ, ఏ రైస్లోకైనా తినొచ్చు. అంతే ఫ్రెండ్స్, బాయ్. మరి మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.